నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి కాబట్టి తెచ్చి బండి పెట్టుకుని అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసేటట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండ్రేసి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా లీక్ అయితేనండి అంటే ఎప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయినాయి అనుకోండి ఇది పెట్టుకున్నాం చేసి ఇక్కడ రూట్ వేసుకుని ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెట్టుకుంటాం మనం మనం గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఇరవై వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళు మీద థర్డ్ సిపిఐజ్ మీకు ఇంకా లక్కీ ఇక్కడ మనకి ఇది కొంచెం కవర్ అవుతుంది నిన్న రెండు తగ్గిన తర్వాత వేల గంట వన్ ఫీట్ తగ్గింది అన్నారు చాలా ఏరియాస్ లో తగ్గింది అలా మీరు బ్రీచ్ ఇది అయిపోతుంది నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి కూడా క్లోజ్ అవుతాయండి ఇప్పుడు అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్ చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్ సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాం ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు లీటర్ పరిస్థితి దానికి ఏం మన విజయవాడ కూడా మొత్తం వర్షం పడుతుంది మాకు నైన్ థర్టీ వరకు పడతానండి

అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి వేసాకప్పుడు తెచ్చి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసినట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండీ మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా ఒకటి చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇది అంతా కూడా కొంచెం లీక్ చేస్తానండి అంటే ఇప్పుడు అంటే అంటే మూడు నాలుగు నిలబడిపోయి అనుకోండి ఇది పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుని ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంట్టుకుంటాం వన్ అవర్ మనం గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లేకపోతే ఆరు నుంచి ఇరవై వస్తాయి మనకు ఉంటే పది 12 వస్తాయి లేదా 6 8 సైడ్ కురా ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందంట అది వాటరు కడిగి అయిపోతుంది కడిగేసేటైపోతుందండి근ా మీకు రాళ్ళ మధ్య ఏంటి దగ్గిని వచ్చి ఈ 30 సిపిడి మీకు ఇంకా లక్కీగా ఇక్కడ ఏది ఎడవికి మనకి ఇది కొంచెం కవర్ అవుతంది రాళ్ళ పోనాలల్లో నిన్న రెండు తగ్గిన తర్వాత పస్తు ఈ వేళ గంట 1 ఫీట్ దగ్గిందంటారు చాలా ఏరియల్స్ లో అన్న మీరు బ్రిడ్జ్ ఇది ఇది అయిపోతే ఇక్కడ నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అదే కూడా క్లోజ్ అవుతాయండి అది కూడా అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగావాల్ కప్ చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసామండి ఏటు కట్టు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రీచ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి ఏం పండిన మాకు నైన్ థర్టీవారు పడతానండి ఆపలేదులే పని అయితే ఆపలేదు మా ఎంకేసరారు ఏళ్ళు ఏళ్ళో మేన్ పవర్ ఇంకా ఆయన కళ్ళు పంపిస్తారు కళ్ళు అయితే ముప్పై ముప్పై ఏడు వేలు డిజైన్ డిజైన్ కెపాసిటీ ఎందుకంటే పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలని ఇప్పుడు పదిహేడు వేలు కదండి అది కదా నెక్స్ ఉన్నాయండి బాటిల్ నెక్స్ ఉన్నాయి నాలుగైదు చోట్ల ఈ థర్మల్ ఏజెంట్ ఉన్నాయి కదా